చిరం చేసి మోసం చేస్తారా మీరే చెప్పండి సార్ మీరే చెప్పండి నానా ఒక్క నిమిషం ఆగినా ఆహారా ఇస్తాను నానా ప్లీజ్ మీరు చెప్పేది నాన్న ఒక్క నిమిషం ఆగినా రాత్రి సెకండ్ చూసు సినిమాకి కేడే నానా అక్కడ థియేటర్ బయట కూడా ఆడతాడు ఏం హ్యాండ్ అని అడిగి గంట నాకు మూడు వందలు పోయి ఎక్కడ పోతే అక్కడ ఎత్తుకోవాలో నువ్వేగా చెప్పావు అందుకే రాత్రి అంతా దగ్గర కోచింగ్ తీసుకుని పొద్దునే ఇదిగో ఇక్కడ స్టార్ట్ చేశాను ఎంత చూడింది ఐదు వందలు ఏది మనక్కాదు ఆడికి పెదావా పెదావా నా వెదరా నువ్ మళ్ళీ ఆడదాం ఖర్చో లేకుండా రారా బాబు నానా నాన్న ఒక్క నిమిషం ఆనా ప్లీజ్ ఒకటో తరగతిలో చాక్లెట్ ఇవ్వలేదని టీచర్లు కొట్టావు పదో తరగతిలో టిఫిన్ పెట్టలేదు అని జుట్టు కట్టేసావు అదే పొడికి బాబు ఏదో మగవాడి ఒక్క పని నాకు మనశాంతిగా ఉండే ఒక్క పని చేసేవారు నువ్వు ఎందుకు బతుకుతున్నావు దేంట నేను పడి నాన్న అమ్మాయిని ఎంత మనీ చూస్తున్నారు ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం నీ బతుకు సిగ్గు ఒకటి ఆ రుమాలే రోడ్డు వచ్చేవాళ్ళగా ఇదిగో షాప్ లో అద్దాలు అవి చూసి మీ బాబు కోటి స్టూడ్ అనుకుంటున్నామో పదిహేను లక్షలు అప్పు చేసి పెట్టానది ఇప్పుడు ఇదిగో ఎక్స్ట్రా గా వడ్డీ ఒకటి షాప్ టేబుల్ డిస్కస్ నాన్న డిస్కస్ చేయటం కాదురా ఇవా డిసైడ్ చేసేస్తా నేను ఇంట్లో ఉంచాలా గింటే అని నాన్న అనవసరం రెచ్చగొట్టద్దు రెచ్చిపోతే ఏం చేస్తావరా సాయంత్రం ఇంటికి వస్తావుగా చెప్తా

ఆ గాలి వేదం జాలయం పడల్లా బయట సాయంత్రం నుంచి వాడు ఎక్కడికి వెళ్ళలేదు అయితే మధ్యాహ్నం ఎక్కువ తిని అంతే కానీ వాడు తినలేదని మాత్రం ఒప్పుకోరు వాడు ఒక్కప్పుడు తినకపోతే నువ్వు ఆకలేస్తుందా వడ్డించినా వద్దు ఆయన హాల్లోనే ఉన్నాడు

కొంచెం మాత్రం ఏం చేసుకుంటా నేను దాగేస్తాను ఎక్కువ తాగుతున్నానమ్మా చచా అవేం మాటలు రా మెయిన్ పేపర్ చదివితే కలిసి జనరల్ నాలెడ్జ్ అనే వస్తుంది ముప్పై ఏళ్ళ నుంచి చదువుతున్నారు మీకేం వచ్చింది సైట్ వచ్చింది మజ్జిగ తాగుతారా పాలు దమ్మంటే పావు గంట తర్వాత వచ్చి మజ్జిగ తాగుతారా అడుగుతా ఏంటి బుద్ధి లేకుండా బుద్ధి లేక కాదు పాలు లేక పాలు లేవా ఏం పిల్ తాగిస్తుందా నేను తాగాను పాలు తాగేసావా అది కడుపా పాల రెచ్చిపోతే అడిగవుగా ఏం అర్థమైందా ఇప్పుడు టైం పదకొండు అయింది నీకు పాలు తాగితే గానీ నిద్ర రాదు రేపు పొద్దున దాకా పాలు రావు నాతో పెట్టుకోకే రైట్ ఎవరైనా కోపం వస్తే అన్నం మానేస్తారా నీలాగా ఎక్కువ తినేరు అంటే కోపం నాకే ఆకలి నాకేనా అందుకే చిన్న ఇచ్చా కోపం నాకు వచ్చింది కాబట్టి ఆకలి నీకేస్తుంది గుడ్ నైట్ ఏ నక్షత్రంలో పుట్టాడో వీడు వీడిని ఎవరి చేసుకుంటుందో గానీ రాడత పూజ చేస్తోంది అరగంట ఆడి కేజీ పళ్ళు తింటారాయన ఇంకా డైటింగ్ ఏంటి మామయ్య గారు ఇంకా బెటర్ అత్తయ్య కనీసం ఆడి తింటున్నారు మీ అబ్బాయి అయితే చూసి ఆయన కంటే ఎక్కువ తింటున్నారు అంజలి కాలేజ్ గురించి కనుక్కోమన్నాను కనుకున్నా వెస్లీ కాలేజ్ అయితే బెటర్ నాన్న అందులో చదువు బాగా పడిన మేడం ఒక్కటి లేడరా నాన్న నేను అందులోనే చదివాను అందుకే చెప్తున్నాను సెయింట్ జోసఫ్ స్ట్రై చేయమా ఓకేనా సెయింట్ జోసఫ్ బాగా దూరం నాన్న ఇదైతే ఆఫీస్ కి ఇంటికి కూడా దగ్గర మంచిది మీ ఆవిడని జాయిన్ చేయి ఏంటండి మీరు ఆల్రెడీ ట్యూషన్ తీసేసుకున్నప్పుడు ఏ కాలేజీ లో జాయిన్ చేస్తామని అడగడం దేనికి ఒరే సినిమాకి వెళ్ళినప్పుడు థియేటర్ బయట ఆల్రెడీ చూసి వచ్చిన వాడిని ఎలా ఉందని అడుగుతాం వాడు బాలేదంటే చూడడం మానేస్తావా అంటే నా మాట విలువలేరా నీలో నాకు ఇదేరా కొంచెం లేట్ అయినా నిజం నీ అంత నువ్వే తెలుసుకుంటావు

అవును ఇన్ని పుస్తకాలు తీసుకెళ్తున్నావు ఇప్పటి నుంచి చదివేద్దామనే కాదు అమ్మేద్దామని అమ్మేద్దాం డబ్బులు చాలా టైట్ గా ఉందండి సార్ ఈ విషయం లైబ్రరీలో కానీ తెలిసిపోద్దా ఇది చూస్తున్నారా నేను ఎన్ని సార్ అమ్ముకున్నాను ఎవరికైనా తెలిసిందా సార్ ఏంటి మీకు విషయం తెలుసా తెలియదు మ్యాన్ కే సూపర్ మ్యాన్ కే తేడా ఏంటి సూపర్ కాదు సార్ మ్యాన్ ఏమో డ్రై రేసుకుని ప్యాంట్ వేసుకుంటాడు సూపర్ మ్యాన్ ఏమో ప్యాంట్ వేసుకుని డ్రై రేసుకుంటాడు ఇంతకీ నేనేట్రా మ్యాన్ నా సూపర్ మ్యాన్ మీకేంటి సార్ జెంట్లు మన అంటే డ్రైర్ లేకుండా ప్యాంట్ వేసుకుంటాడు గుడ్ మార్నింగ్ సార్ మార్నింగ్ జెంట్లు మన సార్ కాయిషాలు ఎవరు చూడలేదు కదా ఏమంటే మీకు కళ్ళు కనపడవా రోడ్డు మీద కుదారంటే పోనీ అనుకోవచ్చు పార్కింగ్ ప్లేస్ లో కొన్ని వన్ వీక్ కూడా అవ్వలేదు తెలుసా అయినా నేను అక్కడి అరుస్తూనే ఉన్నాను అది కూడా వినపడలేదా సారీ అండి ఏంటండి సారీ లైట్స్ బదిలేపోయాయి నా పరిస్థితి వెంటే ఏంటండి అంత పెద్ద ప్రాబ్లం మా చెందని హాస్పిటల్కి తీసుకెళ్తే వాళ్ళు టెస్టులు చేసి బిల్ ఇచ్చారండి అది చూసి మా నాన్న గుండెపోటు వచ్చేసిందండి బైపాస్ చేయాలన్నారు డిగ్రీ పాస్ అయింది నేను బైపాస్ ఏం చేయించండి అందుకే ఎవరినైనా ఫ్రెండ్ అప్పుడు ఉదామని ఇటు వచ్చానండి ఆ అమ్మాయి ఎవరో తెలిసినట్టు అనిపిస్తే అటు చూసానండి ఇటు బద్దలైపోయిందండి అరే ఎందుకండి అంత ఫీల్ అవుతారు మీ పరిస్థితి అర్థం చేసుకోకుండా నేనే ఏదేదో మాట్లాడేశాను ఐఎమ్ సారీ అయినా సిగ్నల్ లైట్ ఉందండి త్రీ హండ్రెడ్ పెడితే మళ్ళీ వేయించుకోవచ్చు కదా మరి ఎందుకు తిట్టావు అంటే నేను తిట్టానని మీరు ఏడ్చారా నువ్వు తిట్టడం ఆపాలని ఏడ్చాను మరి మీ డాడీ హార్ట్ అటాక్ హార్ట్ ఉన్నలుగా వస్తుంది హార్ట్ అటాక్ మా నాన్నక ఆ ఛాన్స్ లేదులే అవును ఇందాకేమన్నావు కళ్ళు కనపట్లేదా అసలు బైక్ నడపడం అంటే అది ఈజీ అనుకుంటున్నావా క్లచ్ నొక్కాలి గేర్ వేయాలి యాక్సిలేటర్ రేస్ హ్యాండిల్ కంట్రోల్ చేయాలి పక్కన నుంచి వెళ్ళి అమ్మాయిని చూడాలి ఇన్ని పనులు చేసేటప్పుడు ఒక్కొక్కసారి బ్రేక్ వేయడం లేట్ అవుతుంది దానికి ఎంత పెద్ద గొడవ న్యూ అడ్మిషన్ పేరేంటి అంజలి గీతాంజలా కళాంజలా ఉత్త అంజలి నేను ఎవరో తెలుసా నీ జాయిన్ అయి టెన్ మినిట్స్ అయిందండి నువ్వు జాయిన్ అయి పది నిమిషాలు అవకుండానే నీ పేరు అంజలి అని నాకు తెలుసు నేను రెండు సంవత్సరాల నుంచి కాలేజ్ చదువుతున్నాను అయినా కూడా నా పేరు విషయాన్ని నీకు తెలియదు వెరీ బ్యాడ్ పద నువ్వు ముందు పదమ్మా ఎక్కడికండి ఇంత షాక్ తిన తర్వాత కాఫీ తాగకపోతే మనిషిని వాడి చచ్చిపోతాడు తెలుసా పాల సార్ ఆ సార్ ఇడ్లీ తింటావా ఓ ప్లేట్ ఇడ్లీ దోశ తింటావా దోశ కూడా ప్లేట్ తీసుకురావా పోని ఉప్మా తిండి ఉప్మా కూడా ప్లేట్ తీసుకురా కాఫీ ఓకే చ ఆడపిల్ల కాఫీ అంటే సంగ ఐస్ క్రీమ్ తెచ్చి పెట్టా ఓకే సార్ ఫోన్ చేసావా అందుకే ఏమీ తింటలేదు నేను ఎప్పుడు టూ అవర్స్ బ్యాక్ తిన్నాను అని ఇక్కడ పెట్టమ్మా